హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇక ఈ రోజు నుంచి బ్యాంకుల్లో మారుతున్న 8 కొత్త రూల్స్, అకౌంట్లో బ్యాలెన్స్ లేకపోతే ఇక మీదట షాకే అని చెప్తున్నారు. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే బ్యాంకుల్లో మారుతున్న 8 కొత్త రూల్స్ ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక బ్యాంకు వినియోగదారులకైతే బిగ్ అలర్ట్. ఇక ఏప్రిల్ నుంచి బ్యాంకు రూల్స్ అయితే మారుతున్నాయి. ఏటీఎం, యూపీఐ పేమెంట్లపై కొత్త నిబంధనలు అయితే వచ్చేసాయి. ఇక 2025 ఏప్రిల్ 1 నుంచి బ్యాంకుల్లో రూల్స్ మారుతున్నాయి. కొత్త నిబంధనలు అమల్లోకి రానున్నాయి. బ్యాంకు ఖాతాదారులు, యూపీఐ యూజర్లపై ప్రభావం పడనుంది. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇలా ఉన్నాయి. ఇక బ్యాంకు యూపీఐ వినియోగదారులకైతే అలర్ట్ అయితే చెప్పారు. ఏప్రిల్ 1, 2025 నుంచి దేశమంతటా కూడా కొత్త బ్యాంకింగ్ చట్టం అమల్లోకి వస్తుంది. బ్యాంకు ఖాతాదారులతో పాటు యూపీఐ యూజర్లు తప్పనిసరిగా కొత్త నిబంధనలను తెలుసుకోవాలి. ఇక ఏటీఎంలో డబ్బులు విత్డ్రా చేయడం దగ్గర నుంచి బ్యాంకు అకౌంట్లో మినిమం బ్యాలెన్సు, క్రెడిట్ కార్డుల benefits, positive pay system, digital banking ఫీచర్లు, సేవింగ్స్ అకౌంటు, అలాగనే ఎఫ్డి వడ్డీ రేట్లు వంటి వాటిపై ప్రభావం పడనుంది. ఆర్థిక వ్యవస్థకు అనుగుణంగా మోసాలను నిరోధించేందుకు బ్యాంకులు ఎప్పటికప్పుడు సరికొత్త విధానాలను సవరిస్తూ ఉంటాయి. ఇక రాబోయే 7 కొత్త బ్యాంకు నిబంధనల గురించి పూర్తి వివరాలను ఒకసారి చూద్దాం. ఇక ఏప్రిల్ 1, 2025 నుంచి బ్యాంకింగ్ రూల్స్ అయితే మారబోతున్నాయి. ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి వచ్చే బ్యాంకింగ్ రూల్స్ కారణంగా ఏటీఎం విత్డ్రా విధానాలు, savings account rules, credit card benefits మరిన్నింటిపై ప్రభావం పడుతుంది. వినియోగదారులు తమ అకౌంట్ల భద్రత కోసం కొత్త ఫీచర్లు, సర్వీసులను పొందాలంటే బ్యాంకుల కొత్త రూల్స్ తప్పనిసరిగా పాటించాలి. లేదంటే భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు. ఇక మొట్టమొదటిగా చూసినట్టయితే ఏప్రిల్ నుంచి మారుతున్న కొత్త రూల్స్ అంటే ఏటీఎం విత్డ్రా ఛార్జీలు. ఆర్బీఐ ఏటీఎం లావాదేవీల ఛార్జీలకు సంబంధించి మార్గదర్శకాలను విడుదల చేసింది. ఫ్రీ లిమిట్ ప్రతి లావాదేవీకి గరిష్టంగా విధించే ఛార్జ్ అన్నమాట. ఈ మార్గదర్శకాలకు అనుగుణంగా అనేక బ్యాంకులు తమ ఏటీఎం విత్డ్రా రుసుములను సవరించాయి. నెలకు ఉచితంగా ఏటీఎం విత్డ్రాల సంఖ్యను కూడా తగ్గించేశాయి. ముఖ్యంగా ఇతర బ్యాంకుల ఏటీఎంలలో లావాదేవీలను తగ్గించేశాయి. ఇప్పుడు వినియోగదారులు ఇతర బ్యాంకు ఏటీఎంలో ప్రతి నెల 3 ఫ్రీ విత్డ్రాలను మాత్రమే అనుమతిస్తారు. ఆ తర్వాత ప్రతి లావాదేవీకి 20 నుంచి 25 వరకు అయితే ఛార్జ్ ఉంటుంది. ఇక మినిమం బ్యాలెన్స్, సేవింగ్స్ అకౌంట్ కలిగిన అందరి అకౌంటుల్లో తప్పనిసరిగా కనీస మినిమం బ్యాలెన్స్ అయితే ఉండాలి. అంతేకాకుండా అవసరమైన సేవింగ్స్ అకౌంట్ బ్యాలెన్స్ మొత్తాన్ని బట్టి జరిమానా విధిస్తారు. అకౌంటుల్లో ఉండవలసిన కనీస మొత్తం కన్నా తక్కువగా ఉంటే పెనాల్టీలను విధిస్తారు. అనేక బ్యాంకులు తమ మినిమం బ్యాలెన్స్ విధానాలను సవరిస్తున్నాయి. బ్యాంకులకు మినిమం బ్యాలెన్స్ ఎంత ఉండాలి అనేది ఆయా account type, bank branch location, అలాగనే మెట్రో అర్బన్, సెమీ అర్బన్ లేదా గ్రామీణ ఆధారంగా మారుతూ ఉంటాయి. ఇక ఏప్రిల్ నుంచి మారనున్న మరో మార్పు చూసినట్లయితే బ్యాంకుల్లో పాజిటివ్ పే సిస్టమ్ PPS.
బ్యాంకింగ్ మోసాలకు చెక్ పెట్టేందుకు ఆర్బీఐ పాజిటివ్ పే సిస్టమ్ను ప్రవేశపెట్టింది. లావాదేవీ భద్రత కోసం అనేక బ్యాంకులు పీపీఎస్ రన్ చేస్తున్నాయి. 50,000 కన్నా ఎక్కువ మొత్తానికి చెక్కులను జారీ చేసే కస్టమర్లు లబ్ధిదారులకు జారీ చేసిన చెక్కులపై ముఖ్యమైన వివరాలను ఎలక్ట్రానిక్గా బ్యాంకుకు అందించాలని పీపీఎస్ కోరుతుంది. ఇక చెల్లింపు కోసం చెక్కును సమర్పించే ముందు ఈ డేటాను వెరిఫై చేస్తారు. సిటిఎస్ సమర్పించడంతో పాటు స్వీకరించే బ్యాంకుల మధ్య ఏదైనా తేడా ఉన్నట్లు తేలితే వెంటనే పరిష్కారం దిశగా చర్యలు తీసుకుంటారు. ఇక ఏప్రిల్ నుంచి బ్యాంకింగ్ వ్యవస్థలో మారనున్న మరో మార్పు చూసినట్లయితే డిజిటల్ బ్యాంకింగ్ ఫీచర్లు. ఏఐ బ్యాంకింగ్ అసిస్టెంట్స్ ద్వారా మనీ మేనేజ్మెంటు, డిజిటల్ అడ్వైజ్తో మొబైల్ సర్వీసులకు స్టాండర్డ్ రూల్స్ నిర్ణయించడం వంటివి కీలక డిజిటల్ బ్యాంకింగ్ను రూపొందిస్తాయి. కస్టమర్లకు అసిస్టెన్స్ అందించేందుకు బ్యాంకులు అడ్వాన్స్డ్ ఆన్లైన్ ఫీచర్లు, అంటే ఏఐ ఆధారిత చాట్బాట్లను అందుబాటులోకి తీసుకొచ్చాయి. అదనంగా డిజిటల్ లావాదేవీలు సురక్షితంగా ఉండేందుకు two factor authentication, biometric verification వంటి మెరుగైన భద్రతా చర్యలను అందిస్తాయి. ఇక ఏప్రిల్ నుంచి మారబోయే మరో మార్పు చూసినట్లయితే సేవింగ్స్ అకౌంట్ ఎఫ్డి వడ్డీ రేట్లు. అనేక బ్యాంకులు సేవింగ్స్ అకౌంట్లు, ఫిక్స్డ్ డిపాజిట్లపై వడ్డీ రేట్లను సవరిస్తున్నాయి. SBI, IDBI bank, HDFC bank, Indian bank, Punjab and Sind bank వంటి ప్రముఖ బ్యాంకులు ఆకర్షణీయమైన రేట్లతో స్పెషల్ ఎఫ్డి టెన్యూర్స్ ప్రవేశపెట్టాయి. ఇక ఏప్రిల్ నుంచి మారనున్న మరో మార్పు చూసినట్లయితే యూపీఐ ట్రాన్సాక్షన్స్. ఏప్రిల్ 1 నుంచి యూపీఐ అకౌంట్లకు లింకు చేసిన చాలా కాలంగా ఉపయోగించని మొబైల్ నెంబర్లు బ్యాంకు రికార్డుల నుంచి తొలగిస్తారు. మీ ఫోన్ నెంబరు యూపీఐ యాప్కి లింకు చేసి ఉండి చాలా కాలంగా వాడకపోతే బ్యాంకులు తమ రికార్డుల నుంచి వెంటనే ఆయా ఇన్యాక్టివ్ నెంబర్లను తొలగిస్తాయి. దాంతో మీ యూపీఐ అకౌంట్లలో యూపీఐ సర్వీసులు నిలిచిపోతాయి. ఈ విధంగా అయితే ఏప్రిల్ 1 నుంచి బ్యాంకింగ్ వ్యవస్థలో కొన్ని కీలక మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.